హాయ్ పిల్లలు, మీ ముందు కొన్ని వస్తువులు పెట్టాను, బాగా చూడండి. అవేంటియో చూడండి, గుర్తుంచుకోవాలి. ఏమేమి పెట్టానో గుర్తుంచుకోవాలి.
బలపాలు పెట్టి
ఆహా, మీరు చెప్పొద్దులే, గుర్తుంచుకోండి. నేను మీరు కళ్ళు మూసుకున్నప్పుడు కొన్ని వస్తువులు తీసేస్తా. ఏ వస్తువులు తీసేసానో మీరు గుర్తు చెప్పాలి, ఓకేనా? సరే, ఇప్పుడు కళ్ళు మూసుకోండి. చూశారు కదన్నీ? నిత్య మిథున చూడకూడదు. తెరవండి, కళ్ళు తెరవండి.
కప్పన
నిత్య ఏం చెప్ ఏ ఏం తీసేసాను ఒకటి చెప్పు, ఒక వస్తువు.
కప్పు.
కప్పు. మిథున నువ్వు చెప్పు, ఇంకొక వస్తువు ఏం తీసేసాను?
తాళం.
తాళాలు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి, బాగా చెప్పారు వాళ్ళిద్దరు. మూసుకోండి, ఆ కళ్ళు తెరవండి. వికాస్ ఏం తీసేసాను చెప్పు. ఏం తీసేసాను ఎవరైనా చెప్పచ్చు, చెప్పండి.
పాని పాని.
స్పాంజీ. కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్నారా?
కళ్ళు మూసుకున్నాం మేము.
తెరవండి, కళ్ళు తెరవండి. ఏ వస్తువులు తీసేశాను? నవదీప్ చెప్పు, ఏం తీసేశాను చెప్పండి, ఎవరికి తెలిసినా చెప్పండి.
Water. Water.
Very good, bottle. ఇంకొకటి, ఇంకో వస్తువు ఏదో తీసేశాను.
Colours. Colours.
Crayons, crayons తీసేశాను.
Crayons.
Very good, claps. మళ్ళీ కళ్ళు మూసుకోండి.
బలప.
కళ్ళు తెరవండి. ఏమేమి తీసేశాను?
బలప.
బలపాల బాక్సు, ఇంకొకటి కొవ్వొత్తి, క్యాండిల్. Very good. సరే, కళ్ళు మూసుకోండి, గట్టిగా మూసుకోండి. ఈసారి ముయ్యాలి. తెరవండి. ఏమేమి తీసేశాను?
బాలప బలపలు పెట్టి
బలపల పెట్టి అక్కడే ఉంది చూడండి.
గమ్ము.
ఆ, గమ్ము. ఇంకొకటి, ఇంకో వస్తువు తీసేసా. ఏంటిది?
కలర్స్.
కాదా, ఇంకో కలర్స్ అక్కడే ఉన్నాయి. అబ్బాయిలకి ఎంతో ఇష్టమైనది. ఏం తీసేశాను? అక్కడ పెట్టుకునే ఆ- ఆడొకటి ఆట ఆడుకునేది ఒకటి పెట్టా, అది తీసేసా.
Ball.
Very good, Ball గుర్తులేదా బాల్ సంగతి?
ball.
సరే, మళ్ళీ కళ్ళు మూసుకోండి. ముయ్యాలి గట్టిగా.
కట్టి బోస మ్యామ్ నేను.
ఆ, తెరవండి, కళ్ళు తెరవండి. ఏమేమి తీసేశాను?
Pencil.
ఆ, పెన్ను, ఇంకా
కలర్స్ ఇగో.
పెన్నుతో పాటు ఇంకొకటి తీసేసా.
పెన్ను, ఇంకో పెన్ను.
ఆ, ఇంకో పెన్ అంటే స్కెచ్ పెన్ అది.
పెన్.
ఆ, sketch pen, pen sketch pen రెండు తీసేసా.
ఇంకోటి ఇంకో
ఉమ్, మళ్ళీ మళ్ళీ కళ్ళు మూసుకోండి.
నేను నాకు తెలుసు ఖచ్చితంగా, నాకు తెలుసు ఖచ్చితంగా.
మూసారా?
పూసి మ్యామ్, పూసి మ్యామ్.
వాడు దొంగ చూపు చూస్తున్నాడు రా మణిగోపాల్.
ఆ, ఇప్పుడు తెరవండి, కళ్ళు తెరవండి. ఆ, ఇప్పుడేం తీసేసాను చెప్పండి.
చాక్.
Very good, sharpener. ఇంకోటి, Very good, sharpener, eraser.
Chat.
Okay, బాగుందా?